Devoted time slot for presenting our new policy also.
Excellent Vinay గారు, నాకు కావాల్సింది యాక్షన్ ప్లాన్ నెక్స్ట్ త్రీ మంత్స్లో టేక్ ఆఫ్ కావాలి.
Yes.
అలాగే అలాగే sir.
First six six months policies ఇచ్చాం, Next three మంత్స్లో టేక్ ఆఫ్ కావాలి.
Yes. Right.
తప్పకుండా సార్.
ఇంకొక పక్కన ఇది కూడా I T, electronics and communications, ఇది కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. దీంట్లో ఒక పాలసీ ఇచ్చాం, ఐదు లక్షల మందికి only work from home, neighbourhood concept and also G C C, ఇంకొక పక్కన వర్క్ కో వర్కింగ్ స్పేస్, ఈ మూడు నాలుగు కాన్సెప్ట్లోనే ఒక ఐదు లక్షల మందికి ప్రమోట్ చేయాలనుకున్నాం. మిమ్మల్ని అందరినీ గవర్నమెంట్ బిల్డింగ్స్ ఏవి ఉంటే అవన్నీ కూడా ఐడెంటిఫై చేయమన్నాం. వేకెంట్గా ఉంటే, ప్రైవేటు కూడా వేకెంట్గా ఉంటే ఐడెంటిఫై చేయమన్నాం. ఐడెంటిఫై చేసి ఇప్పటి నుంచి ప్రమోషన్ మొదలు పెడతాం. అది department will work it out. Will create maximum employment through this model. ఇది ఒక ఆ మోడల్ ప్లస్ ఎలక్ట్రానిక్స్లో కూడా లాట్ ఆఫ్ ఆపర్చునిటీ ఉంది. ఎక్కువ బ్లూ కాలర్డ్ జాబ్స్ వస్తాయి. ఇప్పుడు ఇక్కడ వచ్చినప్పుడు మొన్నే మన వాళ్ళు ప్రమోట్ చేసి one of the best industry కూడా తీసుకొచ్చారు, ఇది ఎల్జీ. ఇలాంటి ఇండస్ట్రీస్ కూడా ఇంకా ఏమున్నాయన్నీ తీసుకొస్తారు. ఎలక్ట్రానిక్స్ రెండు పార్కులు మనం డెవలప్ చేస్తున్నాం. One is Tirupati, one is Orvakal. ఓర్వకల్లో మీరు అక్కడ డ్రోన్ సిటీ కూడా అక్కడ ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. Testing, pilot training and at the same time use cases preparation, this type of activities plus electronics.
Land కూడా ఐడెంటిఫై చేశాను సార్. మొన్న విజిట్ కూడా చేశారు సార్ ఐడెంటిఫై.
నాకు అదే మాదిరిగా టెండర్స్ కూడా పిలవాలి. ఇంకా మీరు ఓర్వకల్, కొప్పర్తి, మీరు ఇదైంది నక్కపల్లి అయింది, అది కూడా కాలేదు ఇంకా.
సార్ క్రిసిటీ అయిపోయింది సార్. క్రిసిటీ అయిపోయింది సార్. నక్కపల్లి అయిపోయింది.
నక్కపల్లి కూడా పిలవాలి.
నక్కపల్లి బల్టర్కి అయిపోయింది sir. Waiting for the P M's foundation sir.
Developer Okay.
Tender is ready sir. Tender is ready sir. Yes sir.
ఇవి ఈ రెండు.
It will just go a little change, sir, but otherwise finalized.
Yeah, మూడోది ఇక్కడికి వచ్చినప్పుడు I and I, then Amaravati ముందు. Okay, I and I and Amaravati, then energy.
Bhaskar, you can come there. Yeah, start with.
Sir, అందరికీ నమస్కారం sir. Sir, with respect to I and A, sir, I will be focusing on four major areas uh, where the state government is giving high priority, sir. So దీనిలో బిగినింగ్లో sir, action taken report on the last meeting and the subsequent review meetings taken by the honourable C M, sir. So దీనిలో ముఖ్య పాయింట్ ఏంటంటే sir, in last three months we have we have released maritime policy and drone policy.